ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుంది. ఒక్కసారి మనం ఇంట్లో ప్రిపేర్ చేసామనుకోండి, మనల్ని ఎప్పుడూ ఇంట్లోనే చేయమని అడుగుతారు. అంత బాగా కుదురుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఏదైనా చిన్న పూజలు కానీ చిన్న ఫంక్షన్స్ కానీ చేసుకున్నప్పుడు ఇంట్లోనే మనం ఇలాంటి స్వీట్ రెసిపీస్ చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకే రకం కాకుండా డిఫరెంట్గా ఉంటుంది. హలో అండి, నమస్తే, welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో rasmalai recipe ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే నేను 1 లీటర్ పాలని బాగా ఈ విధంగా కాగబెట్టుకుంటున్నాను. తర్వాత ఈ పాలని మనం పన్నీర్ లాగా చేసేసుకోవాలి. అయితే ఈ పాలు కాస్త చిక్కపడేదాకా ఒక 5 నుంచి 10 నిమిషాలు మరిగించుకోవాలి. అప్పుడే పన్నీర్ పర్ఫెక్ట్గా తయారవుతుంది. ఈ పాలని మనం పన్నీర్లా చేసుకోవడం కోసమని నేను ఒక నిమ్మకాయని యూస్ చేస్తున్నాను. ఇలా రసం తీసుకొని ఈ నిమ్మరసాన్ని అంతా కూడా వాటర్లో డైల్యూట్ చేసుకుంటున్నాను. డైరెక్ట్గా వేస్తే ఈ పన్నీర్కి పులుపు వచ్చేస్తుంది కాబట్టి కొద్దిగా డైల్యూట్ చేసి కొద్ది కొద్దిగా పాలు విరిగేదాకా ఈ పాలల్లో కలుపుతూ ఉన్నాను. పాలని పన్నీర్లా చేసుకోవడానికి నిమ్మరసం లేకపోతే వెనిగర్ని కూడా వాడచ్చు, లేదంటే కొద్దిగా పెరుగు వేసి కూడా పన్నీర్లాగా చేసేసుకోవచ్చు. ఒక 2-3 నిమిషాల తర్వాత పాలు విరిగి ఇలా పన్నీర్లా తయారైంది. ఇప్పుడు మనము ఒక పలుచని క్లాత్ స్ట్రైనర్లో వేసేసుకొని పన్నీర్ని ఇంకా నీళ్ళని సపరేట్ చేసుకోవాలి. 1 లీటర్ పాలకి ఈ మాత్రం పన్నీర్ అయితే వచ్చిందనమాట నాకు. సో దీంట్లో నేను సగం పన్నీర్ని ఈ rasmalai recipe కోసం వాడాను, ఇంకా సగం పన్నీర్ని ఇంకో రెసిపీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మనం దీంట్లో నిమ్మరసం వేసి పన్నీర్ ప్రిపేర్ చేసాం కాబట్టి పన్నీర్లో పులుపు ఉండకుండా పైనుంచి కొద్దిగా వాటర్ వేసి శుభ్రంగా పన్నీర్ని కడుగుతున్నాను. అయితే ఇలా వాటర్ వేశాక మళ్ళీ ఒకసారి ఈ క్లాత్ని ఈ విధంగా పట్టుకొని దాంట్లో ఉన్న వాటర్ని అంతా తీసేయాలి. అలాగని పూర్తిగా తీసేయద్దు, కొద్దిగా మాయిశ్చర్ ఉండే విధంగా చూసుకోవాలి. ఎందుకంటే rasmalai కోసం బాల్స్ ప్రిపేర్ చేసేటప్పుడు దాంట్లో మాయిశ్చర్ ఉండడం వల్ల ఈజీగా బైండ్ అవుతుంది, విచ్చుకుపోకుండా ఉంటాయి. నెక్స్ట్ ప్రాసెస్లో మనం తీసుకున్న పన్నీర్నంతా కూడా చేతి వేళ్లతో ఈ విధంగా నొక్కుతూ చపాతీ పిండిలా ప్రిపేర్ చేసేసుకోవాలి. పొడి పొడిలా ఉన్న పన్నీర్ నుంచి ఇలా అవ్వడానికి ఒక 5 to 7 minutes అయితే పడుతుంది. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా తయారైపోయింది. మనం వీటితో బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవడమే. ఎక్కువగా క్రాక్స్ లేకుండా నీట్గా ఉండలాగా చేసేసుకొని తర్వాత రెండు అరచేతుల మధ్యలో పెట్టేసి లైట్గా ప్రెస్ చేయాలి. అప్పుడు రస్మలైకి కావాల్సిన పర్ఫెక్ట్ షేప్ రెడీ అయిపోతుంది. ఈ బాల్స్ చేసుకునే లోపు నేను స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 1 కప్పు వరకు పంచదారని వేసుకున్నాను. అయితే నేను మొత్తం పన్నీర్ని వాడట్లేదు కదా, ఒక హాఫ్ లీటర్ పాల పన్నీర్ని మాత్రమే వాడుతున్నాను కాబట్టి 1 కప్పు షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో దీనికి 2 కప్పుల నీళ్ళని కూడా వేసేసుకుంటున్నాను. ఒకవేళ లీటర్ పాలతో చేసిన పన్నీర్ని యూస్ చేస్తే కనుక 2 కప్స్ ఆఫ్ షుగర్ని యూస్ చేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
ఇక్కడ పాకం రావాల్సిన అవసరం లేదు, కాస్త షుగర్ కరిగి మరిగితే సరిపోతుంది. ఈ షుగర్ సిరప్ అంతా బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న పన్నీర్ బాల్స్ని ఈ షుగర్ సిరప్లో వేసి బాగా మరగనివ్వాలి. అప్పుడు ఇవి సైజులో కూడా డబుల్ అవుతాయి, వీటిలో షుగర్ సిరప్ కూడా పీల్చుకుంటాయి అన్నమాట. ఒక 8 to 10 minutes వరకు ఈ షుగర్ సిరప్లో మరిగితే సరిపోతుంది. నేను మూత పెట్టి మరిగించుకున్నాక చూపిస్తున్నాను. షుగర్ సిరప్ కూడా క్వాంటిటీ తగ్గింది అండ్ ఈ బాల్స్ కూడా సైజులో పెరిగాయి కదా. సో ఇప్పుడు వీటిని తీసి పక్కన పెడుతున్నాను. మిగిలిపోయిన షుగర్ సిరప్ని మనం వేరే ఏ రెసిపీలోనైనా కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ ప్రాసెస్లో స్టవ్ పైన ఇంకో కడాయిని పెట్టుకొని దాంట్లో మీగడతో కూడిన పాలని వేసుకుంటున్నాను. ఈ పాలు ఒక పెద్ద టీ గ్లాస్ వరకు ఉంటాయి. ఇప్పుడు ఆ పాలు మరిగేలోపు నేను ఇక్కడ కొన్ని ఇంగ్రీడియంట్స్ని చూపిస్తున్నాను కదా, అవేంటంటే కాజు ఇంకా డ్రై ఫ్రూట్స్ గార్నిషింగ్ కోసమని, తర్వాత కొద్దిగా కుంకుమ పువ్వుని పాలల్లో వేసి నానబెట్టుకుంటున్నాను. ఈ రెసిపీకి కుంకుమ పువ్వు మెయిన్ ఇంగ్రీడియంట్, సో ఇది స్కిప్ చేయకుండా ఉంటేనే బాగుంటుంది. దీనివల్ల మంచి కలర్ ఇంకా ఫ్లేవర్ కూడా ఉంటుంది. తర్వాత ఒక చిన్న జార్ తీసుకొని దీంట్లో క్యాష్యూ నట్స్ ఇంకా ఈ పాలకి సరిపడా షుగర్, దీంట్లోనే కొద్దిగా పాలు వేసేసుకొని ప్యూరీలా చేసుకుంటున్నాను. ఈ జీడిపప్పుల ప్యూరీ వల్ల ఏంటంటే రస్మలైకి మంచి థిక్నెస్ వస్తుంది. ఇప్పుడు ముందుగా మరుగుతున్న పాలల్లో ఇలా చేసుకున్న ప్యూరీని వేసేసి ఒక 5 నిమిషాల వరకు మరగనిస్తే ఈ వీడియోలో చూస్తున్న విధంగా థిక్గా తయారవుతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా పాలల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. మీరు ఈ వీడియోలో చూడొచ్చు, కుంకుమ పువ్వు పాలను వేయంగానే మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు రస్మలైకి కావలసిన పర్ఫెక్ట్ కలర్ అండ్ టెక్స్చర్ వచ్చేసాయి కదా, ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లో మనం ముందుగా షుగర్ సిరప్లో ఉడికించి పెట్టుకున్న పనీర్ బాల్స్ని ఇందులో వేసేసుకోవడమే. ఈ పాల మిశ్రమం అంతా కూడా ఒకసారి వీటికి పట్టే విధంగా బాగా కలిపేసుకుంటున్నాను. తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పైనుంచి డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుంటున్నాను గార్నిషింగ్ కోసము. అలాగే కుంకుమ పువ్వుతో కూడా గార్నిష్ చేసుకుంటున్నాను. ఈ రస్మలైని ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.